వెల్కమ్ టు ఎంఆర్ఆర్ న్యూస్ బుల్టెన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం నిన్న ఈరోజు జరిగిన పరిణామాలు నా చుట్టూరా తరుగుతున్నటువంటి విమర్శలు వాటన్నిటికీ క్లుప్తంగా సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను మొదటిది ఏమిటంటే లడ్డు వ్యవహారం కల్తీ వ్యవహారం మాంసం కొవ్వు పంది కొవ్వు కలిసిందని చంద్రబాబు నాయుడు గారు అన్నారు విచారంలో కలవలేదనేది వాస్తవం వచ్చింది దీన్ని పురస్కరించుకొని మేము సమాధానాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం దానికి వాళ్ళు సమాధానాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు అన్నెసరీగా చట్ట వ్యతిరేకంగా మాజీ ముఖ్యమంత్రి బొమ్మలు వేసి ఫ్లెక్సీలు కట్టారు చట్ట వ్యతిరేకంగా నేను ఫ్లెక్సీ దగ్గరికి వెళ్ళాను చించేయచ్చుగా ఎవరు లేదు అక్కడ ఎవరు ఉన్నారా మీరు అందరూ ఉన్నారుగా ఎవ్వరు లేరు చించేయచ్చుగా చించేయడం ధర్మం కాదని భావించాను అయ్యా ఇది కట్టడం తప్పు చట్ట వ్యతిరేకం మీరు దయచేసి తీసేయండి ట్వంటీ ఫోర్ అవర్స్లో లేకపోతే మేమే వచ్చి తీస్తాము అని చెప్పాము ఇది సాంప్రదాయమా గౌరవమా కాదా నా పెద్ద మనిషి నా గౌరవాన్ని కాపాడుకుంటూ ఎదుటి పార్టీని గౌరవిస్తూ ఇలాంటి ఫ్లెక్సీలు కట్టడం తప్పని చెప్పేటటువంటి ప్రయత్నం చేశాను ఇవాళ కూడా నేను అక్కడికి వెళ్ళింది ఫ్లెక్సీ చింపడానికి కాదు వాళ్ళందరూ కర్రలు రాడ్లు రాళ్ళు అన్నీ పెట్టుకున్నారు చూశారుగా మీరందరూ నేను రాష్ట్ర వ్యాపిత పిలుపు మేరకు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి పూజ చేసి అటుగా వస్తున్నాను రాడ్లు కర్రలు పట్టుకుని కారు మీద దాడి చేశారు దాడి చేయటమే కాదు మీడియా వాళ్ళు ఉన్నారు విన్నారు పచ్చి బూతులు తిట్టారు నన్ను ఎమ్మయక్క బూతులు తిట్టారు జగన్ గారిని బూతులు తిట్టారు ఇక్కడ ఒక్క విషయాన్ని నా మీద ట్రోల్ చేస్తున్నాను కదా దానికి సమాధానం చెప్తా నేను కూడా బూతులు తిట్టా స్పర్ ఆఫ్ ది మూమెంట్ నన్ను వాళ్ళు తిడుతున్నారు నేను వాళ్ళని తిట్టా మధ్యలో చంద్రబాబు నాయుడు గారి పేరు కూడా వచ్చింది కానీ ఆయన్ని కాదు ఉద్దేశించి నేను తిట్టింది నా ఎదురుగా నన్ను తిడుతున్నటువంటి మహిళ తిట్టింది మీరు చూడండి ఇంకా నేను చూపిస్తాను మీకు చూపిస్తాడు మీకు ఒక మహిళ తిట్టింది ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు వాళ్ళని ఉద్దేశించి తిట్టే తిట్టా దమ్ముంటే చంద్రబాబు నువ్వు రమ్మన్న ఇది కలిసింది అంతే తప్ప ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు ఎన్నుకున్నారు ఆయన అలా బూతులు తిట్టాలనే ఉద్దేశమేనా అది కాదు ఇదిగో చూడండి ఎంతరా చూపిస్తారు మీరు ఎత్తుకు దొరుకుతాయి అది నా ఉద్దేశం కాదు అయినా నేను భావిస్తుంది ఏంటంటే అయినా ఈవెన్ దెన్ చంద్రబాబు నాయుడు గారిని కాకపోయినా నన్ను తిరుగుతున్న వాళ్ళను కూడా నేను పెద్ద నాయకుని అలా తిట్టి ఉండాల్సింది కాదు కానీ ఇది స్పర్ ఆఫ్ మూమెంట్ నా మీద రాళ్ళు పడుతున్నాయి నా మీద కర్రలు పడుతున్నాయి నా డోర్ పగలదీస్తున్నారు కొడుతున్నారు పడుతున్నారు దిగుదామంటే పోలీసులు అడ్డం వచ్చారు అప్పుడు బయటకు వచ్చి నేను మాట్లాడిన మాట వాస్తవం అది కూడా ఈ వయసులో ఇంత పెద్ద నాయకుడిగా ఉన్నవాడిని మాట్లాడుకోకుండా ఉండవలసింది నిజమే కానీ స్పర్ ఆఫ్ ది మూమెంట్ నాకు మానవత్వంలో మానవుడిగా ఉన్నటువంటి ఆవేశం చంపడానికి వచ్చినటువంటి ప్రయత్నంలో చేసిన అది దాన్ని వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారిని తిట్టారంటున్నారు చంద్రబాబు నాయుడు గారు తిట్టారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారని అరెస్ట్ ఏమైనా ఇచ్చారు పోలీసులు చేసుకొని దమ్ముంటే వెళ్తానికి సిద్ధంగా ఉన్నా నీకు చంద్రబాబు నాయుడు గారు నీకు నీ కొడుకు పెట్టిన రెడ్ బుక్కి లేదా అరెస్టులకి భయపడటానికి అంబటి రాంబాబు సిద్ధంగా లేడు చంద్రబాబు దగ్గర చంద్రబాబు దగ్గర నుంచి ఆదేశం వచ్చింది నాకు తెలుసు వాళ్ళు అరెస్ట్ చేస్తారు నన్ను ఐ డోంట్ కేర్ అరెస్టుకు సిద్ధంగా ఉన్నానని కూడా మనం చేస్తున్నా ఎప్పుడు దొరుకుతాడా ఎప్పుడు దొరుకుతాడా ఎప్పుడు దొరుకుతారా అని చూశారు ఇప్పుడు అనుకుంటారు చంద్రబాబుని బూతులు ఇచ్చాడు కదా అందుకని అరెస్ట్ చేసేస్తే సింపతి రాదనుకుంటున్నారు నేను చంద్రబాబుని బూతులు తిట్టలేదు అలా అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నా మీద కొడతానికి వచ్చినప్పుడు లేడీస్ తిడుతున్నప్పుడు అక్కడ తెలుగుదేశం వాళ్ళు తిడుతున్నప్పుడు పెద్ద పెద్ద రాడ్డులు పిచ్చుకు తిరుగుతున్నప్పుడు నేను అడుగుతా ఉన్నాయా పోలీసులు నేను తిట్టానని చంద్రబాబు నాయుడు గారు కేసు పెట్టమని అరెస్ట్ చేస్తానంటే అరెస్ట్ చేస్తా ఉన్నారు కదా చేసుకోండి నాకు అభ్యంతరం లేదు కానీ అంతంత రాడ్లు పట్టుకొని అంతంత కర్రలు పట్టుకొని తిరుగుతుంటే ఏం పోలీసులు ఆపగలిగారా వాళ్ళ దగ్గర రాడ్డు తీసుకోగలిగారా ఎవరో నా ఇంటికి వచ్చి ఒక తిట్టిందంట ఆపగలిగారా ఇదేనా మీరు వన్ సైడెడ్గా చేస్తారా అంటే మమ్మల్ని కొట్టడానికి వచ్చిన వాళ్ళకి రక్షణ కల్పిస్తారు మమ్మల్ని మమ్మల్ని తిట్టే వాళ్ళని మేము తిడితే దాన్ని ఉక్కిలీకరిస్తారు నేను మనవి చేస్తున్నా నేను చంద్రబాబు నాయుడు గారిని తిట్టవలసిన అవసరం నాకు లేదు ఎప్పుడు రాజకీయంగా విమర్శ చేస్తా కానీ స్పర్ అర్థమైనా ఆయన కాదు కూడా తిట్టింది మరొకసారి చెబుతున్నాను నాకు మీద తిట్టిన వాళ్ళు చూడండి ఒకసారి మీరు వీడియోస్ అని చూడండి రకంగా తిట్టారు ఒక వచ్చి తిట్టింది ఇష్టం వచ్చినట్టుగా తిట్టింది ఆ తిట్టి క్షణంలో వాళ్ళు తిట్టే ప్రయత్నం చేసే మధ్యలో చంద్రబాబు పైపు కూడా వస్తుంది సహజంగా దాన్ని ఏం నాకు అర్థం కాలేదు చంద్రబాబు నాయుడు గారిని తిట్టేశానంట చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కలిసి రాంబాబు గారిని వాళ్ళు అరెస్ట్ చేయాల్సిందే అన్నారంట చేసుకోండి సిద్ధంగా ఉన్నాను ఇప్పుడే కాదు ఇప్పుడు నుంచో సిద్ధంగా ఉన్నా చెప్పాను నేను నీ రెడ్ బుక్ నా కుక్క కూడా లెక్క చేయని చెప్పా నువ్వు అరెస్ట్ చేస్తే అరెస్టుకు సిద్ధంగా ఉన్న బెయిల్ కూడా వెళ్ళని వాళ్ళ నేను వాళ్ళు అరెస్ట్ చేస్తానని తెలుసు నేను బెయిల్కి వెళ్ళను పారిపోను నా ఇంటోనే ఉంటా అసలు మీ అందరూ వచ్చి అరెస్ట్ చేసుకుంది తీసుకెళ్ళమని వెళ్ళిపోతాను మమ్మల్ని అందరూ నాగమంట వెళ్ళిపోతాను ఈ అన్యాయమైన అక్రమమైన అరెస్టులు చేస్తారా మీరు నేను స్పర్వతిలో అన్నదాన్ని ఆసరాగా తీసుకుని చంద్రబాబు నాయుడు గారు చర్చించుకున్నారంట ఏమటే అరెస్ట్ అయ్యిందంటే ఫోర్స్ ఫోర్స్ పెట్టారు ఐ డోంట్ కేర్ మరొకసారి చెప్తున్నా చంద్రబాబుకి చంద్రబాబు కొడుక్కి రెడ్ బుక్కి నా ఇంట్లో కుక్క కుక్క నా తోటలో ఉన్న రెండు కుక్కలు అవి కూడా భయపడవు అర్థం కదా మీరు అరెస్ట్ చేస్తే భయపడేవాడిని కాదు నేను అని చెప్తున్నా అరెస్ట్కు సిద్ధంగా ఉన్నప్పుడే రాజకీయాల్లో ఉండాలని నిర్ణయించుకున్నాను మొదటి రోజు నేను ఇవాళ దొరికాను అనుకుంటున్నారు నేను దొరకలేదు అయినా నన్ను అరెస్ట్ చేయాలనుకుంటున్నారు చేసుకోండి సిద్ధంగా ఉన్నా అని చెప్తున్నా ఇప్పుడు అడగని చెప్తే సమాధానాలు నేను చెప్పింది ఏంటి స్పర్ ఆఫ్ ది మూమెంట్లో నేను చంద్రబాబు ననలేదు నన్ను అన్నవాళ్ళని అన్నాను నేను అక్కడ అన్నారు లేదు నాగరాజు నువ్వు కూడా ఉన్నావు కదా నన్ను తిట్టారా లేదా చెప్పు నువ్వు సాక్ష్యం నేను భయపడతావు నన్ను తిట్టారా లేదా ఆ తిట్టినోళ్ళు అదో నన్ను వచ్చింది ఒక లేడీ వచ్చింది అంటే వాళ్ళు తిడుతుంటే ఆ స్పర్ ఆఫ్ ది మూమెంట్లో ఆగండి ఒక మానవుడిగా తిట్టకూడదు నేనాని వాళ్ళు నన్ను తిట్టొచ్చా నేను తిట్టాను కాబట్టి అది ఫోకస్ అయ్యింది అది కూడా ఆఫ్ ది మూమెంట్ తిట్టి ఉండాల్సింది కాదు వాళ్ళు ఎదవలైనా సరే నేను తిట్టి ఉండాల్సింది కాదు కానీ ఆ క్షణంలో టెంపర్ లూజ్ అయ్యా అది నా వాస్తవం వాస్తవాన్ని ఆవిష్కరిస్తున్నా చంద్రబాబు అరెస్ట్కి భయపడి చెప్పట్లా నేను ఇది నా పొద్దున్న నుంచి పీకుతుంది నన్ను మనసులో ఎందుకురా ఇలా బూతులు మాట్లాడాను ఆ లేడీస్ నన్ను తిట్టిన తిట్టిన తిట్టింది కానీ ఆ లేడీని ఎందుకు బూతులు మాట్లాడాను అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు ఎందుకు బూతులు మాట్లాడాను ఇంత రాడ్లు పిచ్చుకొచ్చారు కదా నేను అడుగుతానాయా మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా ఇంతమంది పోలీసులు ఉన్నారు కదా ఒక్క దగ్గర రాడ్ తీసేస్తున్నారు వెనక్కి ఒకరి దగ్గర కర్ర తీసుకున్నారు వెనక్కి తీసుకోరా నన్ను మాత్రం చంద్రబాబు అరెస్ట్ చేయను అబ్బాయిని చంద్రబాబు అరెస్ట్ చేస్తారంట నేను పారిపోనాయా ఇంట్లో ఉంటా వచ్చి తీసుకెళ్ళినా ఇందాకొచ్చారు ఇంట్లోకి బరబర బర్ వచ్చారు ఆ వంశీసీఐ మళ్ళీ ఎంబట ఇప్పుడు అనుకున్నారేమో మళ్ళీ ఆయనకు వచ్చారు అరెస్ట్ చేస్తే కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే రిమాండ్ చేస్తే రిమాండ్కి వెళ్తాను జైల్లో ఉంటాను మీ సంగతి తేలుస్తాను చంద్రబాబు గుర్తుపెట్టుకోమని కూడా మనవి చేస్తున్నాం భయపడేవాడు కాదు అంబటి రాంబాబు భయపడితే రాజకీయాల్లోనే ఉండలేము ఇంకా ఏమైనా అడుగుతారా తెగించడం కాదు గత్యంత్రం లేక పిల్లిని గదిలో పెట్టి కొడితే ఏమైంది కూలి అంతే మేము కూడా అవుతున్నాం అంతకు మించింది అరెస్ట్ చేస్తామంటే పారిపోవాలా అరెస్ట్ చేస్తామంటే బతి నడాలా అరెస్ట్ చేయడానికి యాంటిస్పేటర్ వెళ్ళాలా అరెస్ట్ చేస్తామంటే దాత్కెళ్ళి ఎక్కడికి వెళ్ళి దాక్కోవాలా అలాంటి తత్వం కాదు నాది ఫ్రమ్ ది బిగి మొట్టమొదటి చెప్తున్నా తెగింపు కాదు ఇది పిల్లిని పెట్టి కొడితే అవుతుంది అదే మా పిల్లలన్నీ అవుతాయి గుర్తుపెట్టుకుని మనం వదిలేసి వాళ్ళ మీద యాక్షన్ అదే పోలీసులు ఎక్కడ ఉంటే కర్ర పట్టుకుంటే పోలీసుల సమక్షంలోనే రాడ్లు పట్టుకుంటే పోలీసుల సమక్షంలోనే పెద్ద పెద్ద కట్టెలు పట్టుకుని మా కారు మీదకి వస్తుంటే నన్ను దిగొద్దని ఆపారు తప్పని ఆపారండి ఇది అలా ఉండే రాష్ట్రంలో జరగాల్సింది సంవత్సరం నరైంది ఇంకా ఇంకా చాలా పరిపాలన ఉంది దుర్మార్థం చేయకూడదు ధర్మంగా ఉండాలి కొద్దిగా మొగ్గుంటే ఉండండి తప్ప వాళ్ళంతా అంతా అటే మొగ్గు ఎలాగా ఇందా భయం వచ్చిన ఇంటికాడ తిట్టింది సరే మా వాళ్ళు ఎంట అది వేరే విషయం వాళ్ళు కూడా పిల్లులే అప్పుడు పులి అయ్యారు ఏముంది చెప్పి చూపించింది అంటే చూపించింది అసలు ఆగమ్మా ఆగమ్మా నువ్వు చట్టం తెలుసు నాకు లాయర్గా ఉన్నాను ఆ చట్ట ప్రకారం ఈ ప్రభుత్వం పోవటం లేదు చంద్రబాబు లోకేష్ అరెస్ట్ చేయమంటే అరెస్ట్ చేస్తారు అరెస్ట్ చేసిన తర్వాత కూడా కేసు పెడతారు ఇప్పుడు అరెస్ట్ చేస్తారో ఇంకా రెండు కేసులు పెడతారు పాతి నన్ను ఏ విధంగా నిర్బంధించాలి ఏ విధంగా జైల్లో పెట్టాలని ఆలోచన చేస్తారు అంతే కదా చట్టం నడుస్తుందబ్బా నాకు అర్థం కాల నాగరాజు చట్టం నడుస్తుంది ఇక్కడ నడవట్లేదే పోలీస్ రాజ్యాంగం నడుస్తుంది రెడ్ బుక్ నడుస్తుంది వీఆర్ రెడీ టు ఫేస్ ఎవ్రీథింగ్ ఇంకా నేను సిద్ధపడ్డా వాళ్ళు చేయకపోతే వాళ్ళ కర్ణ ఎందుకంటే నాకు వచ్చిన సమయం నాకు కూడా గవర్నమెంట్లో పనిచేసే కదా నాకు కూడా సమాచారం ఉంది చంద్రబాబు ఆదేశించా అంట అరెస్ట్ చేసేమని సిద్ధపడ్డా సిద్ధపడ్డా నేను వాళ్ళు ఇష్టం ఇక అరెస్ట్కి సిద్ధపడ్డాను నన్ను తిట్టాడు కాబట్టి అరెస్ట్ చేయమని చంద్రబాబు నాయుడు గారు డీజీపీని ఆదేశించాడు డీజీపీ వాళ్ళకి ఆదేశించాడు డీఎస్పి గారు వచ్చాడు లేదా డీఎస్పీ గారు ఇంద్రవళింగ్లో కింద పార్టీ ఎప్పుడు భరోసాగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఇప్పుడు భరోసాగా ఉంటుంది నన్ను ఎవరు కూడా నేను తిట్టింది తప్పు అని ఎవరు చెప్పమలా నా అంతరాత్మ ఉంటుంది నాకు నా అంతరాత్మ ప్రకారం చెప్పాను నేను అరెస్టు బయట కూడా చెప్పలేస్తామా కానీ నాకుంటూ ఒక అంతరాత్మ ఉంటుంది కదా నేను ఈ వయసులో అట్ట తిట్టడం తప్పేమో అని అనిపించింది వాళ్ళు తిట్టినా కూడా వాళ్ళు ఎప్పుడో చేసినా కూడా దాని మీద చెప్పాను అంతే సింపుల్ బుద్ధి నుంచి మాత్రం పడతాను ఆ విషయం మీద నేను కార్యకర్తలంతా కూడా కార్యకర్తలు అంతా కూడా కాదు మా ఇంటికి అందుకు అరెస్ట్ చేయడం అవట్లా మా ఇంటి మీద దాడి చేయడానికి వస్తా ఉన్నారంట వాళ్ళు ముట్టడిస్తా ఉన్నారంట ముట్టడిస్తారేమని వాళ్ళు చెప్పబెట్టుకోండి అందరూ వచ్చారు లాడా మగ అందరూ మా రాంబాబు గారి ఇంటి మీద ముట్టడిస్తారో చూద్దామని అంతే తప్ప నన్ను అరెస్ట్ చేస్తే వాళ్ళు అరెస్ట్ చేస్తాను చెప్పనండి అందరూ నాకు ఒక్కనే గారికి వెళ్ళిపోతా ఒక్కనే సింగిల్గా డీఎస్పీ గారిని చెప్పమండి మిమ్మల్ని అరెస్ట్ చేస్తామండి మీ దగ్గర కేసు లిస్ట్ అయింది మేము ప్రొడ్యూస్ చేస్తామండి ఎంబటి వెళ్ళిపోతా ఏమీ లేదు నా సెల్ ఇన్ని ఇంటికరి ఇచ్చేసి కార్యకెళ్ళిపోతే వీళ్ళందరినీ కూడా కామ్గా ఉండండి అబ్బాయి నేను చట్ట ప్రకారం తేల్చుకుంటానని చెప్తా అది అంబటి రాంబాబు అంటే డిఫరెంట్గా ఉంటాడు రాంబాబు వెనక తీసుకోలేదు నువ్వు అరెస్ట్ భయపడి కానేగా చదువుతున్నాగా అరెస్ట్ చేసుకోమని అరెస్ట్ భయపడి కాదు నా అంతరాత్మే తప్పేమో ఎందుకు తొందరపడ్డావు రాంబాబు అంటుంది వచ్చేసి దిగి వచ్చిన తర్వాత అది నేను వెనక్కి తీసుకోవడం లేదని కాదు కొన్ని కొన్ని సందర్భాలు వెనక ఇంత ఇంతకుముందు కూడా ఒకసారి వెనక తీసుకున్నాను అది నా అంతరాత్మక సంబంధించిన అంశం తప్ప ఈ కోన్కిస్కా గొట్టంగాళ్ళు బెదిరిస్తేనో ఈ కోన్కిస్కా గొట్టంగాళ్ళు క్షమాపణ చెప్పమంటేనో చెప్పే పద్ధతి కాదు నాది అంతరాత్మ నన్నీ యాక్సెప్ట్ చేయలేదు దానికి చెప్తున్నాను కెనాట్ ఇమేజిన్ ఇప్పుడు మీరు చూశారు కదా ఇంతకుముందు మేమేదో దాడులు చేసామన్నారు అంటే వాళ్ళు అధికారులకి వాళ్ళు దాడులు చేస్తారా వాళ్ళు కొడతారా ఏంది ఇది దట్ట సమాజంలో ఉంటున్నావా అసలు అది కదండి ఈ లడ్డు వ్యవహారం జుడిషియల్ ఎంక్వైరీలో ఉంది కదా కోర్టు వచ్చింది కదా ప్రజాస్వామ్య పద్ధతిలో చేయమంటున్నాం కదా మీరు ఫ్లెక్సీలు కట్టడం ఎందుకు పిచ్చాయ మీకు ఏమన్నా పని ఫ్లెక్సీ చేయలే వెళ్ళినప్పుడు ఎవరు లేరు మీరు చూశారు కదా వెళ్ళినప్పుడు ఎవరు ఉన్నారో కూడా ఇవాళ వచ్చారు అందరు కర్ర పిల్చుకొని చించేస్తే ఏమైంది అప్పుడు మర్యాద రాజకీయంగా మర్యాద అయ్యా ఈ ఫ్లెక్షి తప్పు తీసేయండి అని చెప్పొచ్చా ఇరవై నాలుగు గంటలు తీయమని తీగిపోగా నేను అటు వెళ్తుంటే రాడ్లు కూర్చుని నన్ను కొట్టే ప్రయత్నం చేస్తున్నారు ఎంతకాలం కొడతారో చూస్తాం కాలం ఇప్పుడు ఇలాగే ఉండదు కదా ఎంతకాలం కొడతారో ఎంతకాలం వెంటబడతారో ఎంతకాలం రాడ్లు తీసుకొస్తారో చూస్తాం పన్ను వినటానికి కూడా సిద్ధంగా ఉన్నాం ఈ చంద్రబాబు నాయుడు రాజకీయ రాజ రాజ్యంలో వచ్చిన అందరూ ఎవరో చూశారు కదా మీరు అందరూ అదే బాపత్తి నన్ను కొట్టాలని కొట్టడ చూద్దాం ఇక రెడీ అపోజిషన్ ఉన్నాం మాకు పోలీసు బలం లేదు మా మీద వస్తే కేసులు పెడతారని భయం మా వాళ్ళకి అయినా వస్తున్నారు మీరు బెదిరిస్తున్నారు సిఐ గారు అక్కడ ఏ మీరు వెళ్ళారంటే కేసు మీరు వెళ్ళారంటే కేసులు పెడతాం మీరు ఉండదని బెదిరిస్తున్నారు అయినా నాకు వచ్చారు జనం అభిమానంతో వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు అభిమానంతో వచ్చారు దేనికి భయపడే పరిస్థితి లేదు దే వాంట్ అరెస్ట్ అరెస్ట్ అది వాళ్ళ ఛాయిస్ నా ఛాయిస్ కాదు ఐ ఫిక్స్డ్ ఇట్ చంద్రబాబు దగ్గర అక్కడ నుంచి నాకు సమాచారం ఉంది నన్ను అరెస్ట్ చేయాలనుకుంటున్నారు చేద్దాం అనుకుంటున్నారు ఇప్పుడు నాకు తెలియదు చేసుకోమని కూడా